ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనరేట్ పరిధిలో పోలీసు అమరవీరుల వారోత్సవాల సందర్భంలో భాగంగా ఏసీపీ తిలక్ సూచనలు, సలహాల మేరకు నందిగామ పట్టణ పోలీస్ స్టేషన్లో శుక్రవారం ఓపెన్ హౌస్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని సీఐ నాయుడు ఆధ్వర్యంలో నిర్వహించగా స్థానిక ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పోలీసులు విద్యార్థులకు పోలీస్ స్టేషన్లో జరిగే విభిన్న కార్యక్రమాలు, శాఖల పనితీరును వివరించారు. విద్యార్థులకు జైలు వ్యవస్థ, సీసీ కెమెరాలు, డ్రోన్ కెమెరాల వినియోగం, గన్స్, కమాండ్ కంట్రోల్ వ్యవస్థ వంటి అంశాలపై అవగాహన కల్పించారు. కార్యక్రమంలో ట్రైనీ ఎస్ఐ సూర్య, ఇతర పోలీసులు, పాఠశాల అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు. విద్యార్థులు పోలీసు వ్యవస్థపై ఆసక్తి చూపటం, ప్రశ్నలు అడగటం గమనార్హం.
దానికి మళ్ళా పేరు బ్యాగ్
ఇది మ్యాగజైన్ అనమాట. ఇందులో రౌండ్స్ ఫిల్ చేస్తారు, పది వరకు చేయొచ్చు.
ఐదు ఉంటాయి.
పోన్లేండి. ఆ, మన ఐదు రౌండ్స్ ఫిల్ చేస్తారు. ఏ బుల్లెట్లు లేవు మన దగ్గర, ఉండవు ఇక్కడ, తీసుకురారు. ఓకేనా?
అక్కడ సబ్జెక్ట్ గారు ఉంటాయి, బయట లేకుండా.
ఇందులో ఒకటి తర్వాత ఒకటి వరుసగా ఫిల్ చేస్తూ ఉంటారు, వాటిని రౌండ్స్ అంటారు. అది ఫిల్ చేసిన తర్వాత ఇందులో పెట్టేస్తాం, పెట్టి నొక్కుతాం. తర్వాత ఇది సేఫ్టీ అన్నమాట. మన చేతిలో ఊరికే పేలిపోకూడదు. సుప్రీంకోర్టు రూల్స్ ప్రకారంగా ఎవరిని బంధించడానికి లేదు కాబట్టి స్టేషన్లో వాళ్ళకి ఇందులో ఎవరిని పెట్టడానికి లేదు. ఎవరినన్నా అరెస్ట్ చేస్తే ఇరవై నాలుగు గంటల లోపల కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. ఓకేనా?
అన్న తప్ప సత్యన్న అది వద్దు ఇప్పుడు.
అందుకు వీటిని వాడట్లా. ప్రస్తుతానికి దీంట్లో టెన్త్ క్లాస్ పేపర్లు, ఇంటర్మీడియట్ పేపర్లు, ఏమైనా ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్.
లాకప్ చెప్పు నాకు. అర్జున్ నమ్మండి లాకప్.